ఎక్కడైనా తాగునీరు చెరువు నిండుగా ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ ఆదోని పట్టణంలో మాత్రం వందల ఏళ్ల చరిత్ర కలిగిన రామజల చెరువులోని నీటిని మున్సిపల్ అధికారులు గత 12 రోజులుగా ఖాళీ చేయిస్తున్నారు. రామజల చెరువును బ్రిటిష్ వారు పునరుద్ధరించి 29 ఎకరాలలో 1217 మిలియన్ లీటర్ల సామర్థ్యంతో నిర్మించారు. ఇక్కడ నుంచి శుద్ధి చేసిన తాగునీరు ప్రజలకు పంపింగ్ చేసేవారు. పెరిగిన జనాభాకు సరిపడా నీరు అందించడానికి 2007లో బసాపురం వద్ద నిర్మించిన SS ట్యాంక్తో పాటు రామజల నుండి కూడా తాగునీటి సరఫరా జరిగేది. 2021 ఏప్రిల్లో జరిగిన జాతరలో సుమారు 100 మంది వరకు అస్వస్థతకు గురికాగా ఒకరు మరణించారు. ఈ ఘటన జరిగినప్పుడు పరామర్శించడానికి వైద్యశాఖ మంత్రి ఆళ్ల నాని వచ్చారు. కలుషిత నీరు తాగడం వలన ఈ ఘటన జరిగినట్లు బాధితులు ఆళ్ల నానితో ఫిర్యాదు చేశారు. దాంతో ఆయన ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. ఇక అప్పటి నుంచి రామజల నుండి తాగునీటి సరఫరా నిలిచిపోయింది. ఈ ఏడాది ఏప్రిల్లో బసాపురం SS ట్యాంక్ పూర్తిగా డ్యామేజ్ కావడంతో వేసవిలో తాగునీటి సమస్య తలెత్తకుండా అప్పటికప్పుడు అధికారులు రామజలపై దృష్టి సారించారు. అందులోని నీటిని పరీక్షలకు పంపితే తాగడానికి పనికిరావని నిపుణులు తేల్చడంతో నీరు ఖాళీ చేయడానికి చర్యలు చేపట్టారు. ఎన్నికల సందర్భంగా కమిషనర్ బదిలీ కావడంతో ఆ పని అక్కడే ఆగిపోయింది. ఎన్నికలు పూర్తయ్యాక ప్రస్తుతం ఉన్న మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి తాజాగా రామజల చెరువును పరిశీలించారు. గత 12 రోజులుగా సుమారు 250 మిలియన్ లీటర్ల నీరు ఖాళీ అవగా మిగిలిన 600 మిలియన్ లీటర్ల నీటిని మరో 30 రోజుల్లోగా ఖాళీ చేయనున్నారు. ఎల్ఎల్సి కెనాల్ నుండి పంపింగ్ ద్వారా రామజల చెరువులోకి నీరు నింపాక శుద్ధి చేసిన నీటిని ఆదోనిలోని 17 వార్డుల ప్రజలకు తాగునీటిగా అందించే అవకాశముందని మున్సిపల్ కమిషనర్ తెలిపారు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి వాటర్ను మనం మంచినీటికి పట్టణంలో వాడుతూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ రీజువినేట్ చేసి 2021 నుంచి ఉన్నటువంటి వాటర్ స్టాగ్నేటెడ్ అయినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా డ్రైన్ అవుట్ చేసి మరలా ఇప్పుడు ఈ వర్షాకాలంలో వచ్చే నీటిని నింపి దాన్ని మళ్ళీ రీజనల్ ల్యాబొరేటరీకి పంపించేసి వాటర్ టెస్టింగు, అలాగే ఈ యొక్క చెరువు మొత్తాన్ని శుద్ధి చేసే కార్యక్రమం జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నాం. అలాగే అటువైపు ఆ దేవాలయాలు ఉన్న ప్రాంతంలో పూజాధికారులైనటువంటి ఆ వస్తువులు, గుడ్డలు, తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్ ఇట్లాంటివన్నీ వేస్తున్నారు. వాటన్నిటిని కూడా క్లీన్ చేసే కార్యక్రమము, అలాగే బ్యాక్ సైడ్ మనకు వచ్చేటువంటి ఇంట్లో వచ్చేటువంటి ఆ కెనాల్స్ కూడా శుద్ధి చేసే కార్యక్రమము, ఇక్కడ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ కంపాని కూడా తొలగిస్తున్నాం. చేసేసి ఈ యొక్క చెరువును నింపి వీలైనంత తొందరలో మళ్ళీ దీన్ని వాటర్ను కూడా పట్టణానికి అందించి ఈ పట్టణంలో ఇంకా మెరుగైన వాటర్ సదుపాయం కల్పించాలని, తగినంత వాటర్ కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నామని మున్సిపాలిటీ ద్వారా తెలియజేస్తున్నాం.